BCC NEWSకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. మొంథా తుఫాన్ ప్రభావంతో నగరి, విజయపురం, నిండ్ర ప్రాంతాల్లో అధిక వర్షపాతం నమోదు. తుఫాన్ కారణంగా ఇప్పటి వరకు ఎటువంటి ప్రాణ నష్టం నమోదు కాలేదు. ఇరవై తొమ్మిదవ తేదీ మధ్యాహ్నం వరకు తుఫాను ప్రభావం, ప్రజలు ఇళ్లకు పరిమితం కావాలి. మొంథా తుఫాన్ జిల్లా ప్రత్యేక అధికారి పిఎస్ గిరీష. తుఫాన్ ప్రభావం ప్రాంతాల పరిశీలనలో భాగంగా నగరి మున్సిపాలిటీ పరిధిలోని కీలపట్టు బ్రిడ్జిని జిల్లా ప్రత్యేక అధికారి పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా ప్రత్యేక అధికారి మాట్లాడుతూ మొంథా తుఫాన్ సహాయక చర్యలు, నష్టాలు అంచనాలకు రాష్ట్ర ప్రభుత్వం ప్రతి జిల్లాకు ఒక ప్రత్యేక అధికారిని నియమించిందని, అందులో భాగంగా జిల్లాల పరిస్థితులను పరిశీలించడం జరుగుతుందన్నారు. తుఫాన్ ప్రభావంతో అక్టోబర్ ఇరవై తొమ్మిది మధ్యాహ్నం వరకు అధిక వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉందని, ప్రజలు ఇళ్లకు పరిమితం కావాలని, పిల్లలను ఇంటి నుండి బయటకు రాకుండా చూసుకోవాలని విజ్ఞప్తి చేశారు. Nagari R D O Anupam, municipal commissioner Krishna Reddy, M R O Ravikumar, irrigation శాఖ అధికారులు, పంచాయతీరాజ్ శాఖ అధికారులు, ఇతర సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మళ్ళీ ఇప్పుడు మళ్ళీ అది ఫిల్ కావాలంటే మీకు ఎన్ని రోజు కా- ఎన్ని ఎన్ని రోజు కావాలా?
వెదురుకుప్పం నుంచి ఫ్లడ్ వస్తే వన్ డే, ఫ్లడ్ ఉంటే మనకు two days sir maximum flood ఉంటే.
వన్ డే పడుతుంది.
లేదంటే మనకు వన్ వీక్లో ఇన్ఫ్లో వచ్చేస్తుంది సార్.
వన్ వీక్లో ఇంట్లో వచ్చేస్తుంది.
ఈజీగా వస్తుంది సార్. మనకు వర్షం ఫిఫ్టీన్ డేస్లో మళ్ళీ ఫుల్ అయిపోతుంది సార్.
మనకి ఇక్కడ
ఇన్ఫ్లో మనకి కంటిన్యూగా వస్తూ ఉంటుంది సార్.
ఈ రివర్ వచ్చేసి మనకి వెదురుకుప్పంలో స్టార్ట్ అవుతుంది.
అక్కడ లేదు లేదు సార్, ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు వస్తాం సార్. ఇప్పుడు మనకి ఇక్కడ పైన ఆర్జిన్ కనపడుతుంది సార్, పోతే మనకి అక్కడ ఫ్లడ్ వస్తాం సార్, ఇంట్లో ఎక్కువ వస్తాం సార్.
ఇక్కడ
రేపు ఈవినింగ్కి మళ్ళీ
ఉమ్. ఇప్పుడు అదంతా క్లోజ్ అవుతుందా?
అదంతా క్లోజ్ అవుతుంది. అవును sir.
Okay. ఎంత ఇది? టెన్ ఇది ఎన్ని
Sir point one nine T M C sir.
Point one nine
అవును సార్. సార్
క్యూసెక్ ఇది దీంట్లో ఎంసీఎఫ్టీలో
ఎంసీఎఫ్ వచ్చేసి one ninety nine sir, one ninety nine M C F sir. Just like ఒక చెరువు లాగా సార్.
One nine.
మామూలుగా మన చెరువు మూడు వందల MCFT five MCFT sir.
Two seventy five
ఇది టూ హండ్రెడ్ ఎంసీఎఫ్టీ.
ఇక్కడ నుంచి మీరు ఓన్లీ అగ్రికల్చర్ ల్యాండ్కి ఇస్తారా?
అవును sir, six thousand one twenty acres ఉంది సార్ ఇది.
ఆ,
సో మనకి అక్కడ వస్తుంది సార్, మనకి వర్షం లేదు.
ఆ,
సో ఇక్కడ రైట్ సైడ్ బ్లూ కనపడుతుంది సార్.
అవును,
దీని six thousand one twenty five acres ఉంది సార్. దాని కింద వచ్చేసి సిక్స్ ట్యాంక్స్ ఫిల్ అవుతుంది సార్.
దాని కింద
అవును సార్. దీని కింద వచ్చేసి టెన్ ట్యాంక్స్ ఫిల్ అవుతుంది
నీళ్ళు ఆ కాల్వాకి ఆ అవతల న- నగరి చెరువుకి నీళ్లు పోవట్లేదు, ఇది వచ్చిన నీళ్ళు ఏది పోవట్లేదు, దాని కింద ట్వంటీ ట్యాంక్స్ ఉన్నాయి
సార్. సార్
ట్యాంక్స్ ఉన్నాయి.
అంటున్నారు.
సరే సార్.
అది అది ఆ three fifty seven fifty meter ఏదో కెనాల్ ఉంది అంటున్నారు.
కెనాల్ ఉంది, అంటే సప్లై ఛానల్ ఉంది.
ఓకే సార్.
సప్లై ఛానల్ సప్లై ఛానల్ మీరు తీస్తే
ఆ సప్లై ఛానల్ ఎంక్రోచ్ అయింది అని.
సార్ సార్
అట్లీస్ట్ ఈ పోయే నీళ్లు అక్కడ నగరి చెరువు ఫిల్ అవుతుంది అంటున్నారు.
అలా ఫిల్ అవుతుంది సరే చెప్తాను, ఫిల్ అవుతుంది
అది చూడలేదా ఎవరు? ఇన్ఫార్మ్ చేయండి ఒకసారి ఆర్డీఓ గారితో.
సరే. అవును సార్.
ఆఫ్టర్ ఇవన్నీ అయిన తర్వాత ఒకసారి విజిట్ చేసి మొత్తం తీయాల్సిన అవసరం లేదు.
సరే సరే సార్. Okay okay sir. Seven fifty metres
ఒక seven eight feet seven fifty meter ఒక పది అడుగులు కాల్వ చేసిన ఏంటి టూ త్రీ డేస్ చెరువు నిండిపోతుంది కదా. ఇంత వర్షాలు వచ్చినా చెరువు నిండట్లేదు అంటే చాలా పెద్ద కాలువ అంటున్నారు. బట్ వంతెన జేసీబీ పెట్టి తీయండి, కొద్దిగా చూడండి.
సరే సార్, సరే సార్.
అది తెలుసు, ఈ మొంథా తుఫాను నేపథ్యంలో ప్రభుత్వము ఈ తుఫాన్ కారణంగా జరుగుతున్న అన్ని నష్టాలని పరిశీలించడానికి స్పెషల్ ఆఫీసర్ని కూడా పంపడం జరిగింది. అదేవిధంగా అన్ని రకాల చర్యలు తీసుకోవడానికి ఈరోజు గౌరవ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో చిత్తూరు జిల్లాలో అన్ని చర్యలు తీసుకోవడం తీసుకోబడుతుంది. ఇక్కడ చూస్తే ఈ రోజు వరకు చిత్తూరు జిల్లాలో ఎక్కువ వర్షపాతము ఈ నగరి, విజయపురం, నిండ్ర ఈ ప్రాంతాల్లో ఎక్కువ వర్షపాతాలు పడినాయి. దాదాపు నిన్న ఒక పదిహేడు నుంచి ఇరవై మిల్లీమీటర్ వరకు కూడా నిన్న వర్షాలు పడింది. ఇప్పుడు కూడా పడుతున్నాయి. బట్ ఎక్కడ కూడా అంత ప్రమాదాలు ఎక్కడ కూడా లేదు. అందరూ అధికారులు అందరూ కూడా అప్రమత్తంగా ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా ఈ తుఫాన్ని వాచ్ చేస్తూ ఉన్నారు, అన్ని చర్యలు తీసుకుంటున్నారు. ఈరోజు చూస్తే ఎక్కడెక్కడ మనకు కల్వర్ట్స్ ఓవర్ఫ్లో ఉన్నాయో సో ఆ ప్లేసెస్ అన్నీ కూడా మనుషులతో గార్డ్ చేయడం జరుగుతుంది. బ్యారికేడింగ్ కూడా పెట్టడం జరిగింది. సో అధికారులు అందరూ కూడా అప్రమత్తంగా ఉన్నారు. అదేవిధంగా ఎక్కడైనా చెరువులు దాదాపు చిత్తూరు జిల్లాలో అయితే ఒక యాభై చెరువుల వరకు ఓవర్ఫ్లో అవుతున్నాయి. అవన్నీ కూడా ఇరిగేషన్ అఫీషియల్స్ మానిటర్ చేస్తున్నారు. ఆల్రెడీ ఒక పది చెరువులు రెక్టిఫికేషన్ కూడా చేయడం జరిగింది. ఇంకొక నలభై చెరువులు ఈ వర్షాల కారణం వల్ల వర్షాలు కొద్ది తగ్గిన తర్వాత చెరువులు రెక్టిఫికేషన్ చేయడం జరుగుతుంది. కలెక్టర్ గారు కూడా చెప్పడం జరిగింది. ప్రతి ఎవ్రీ సిక్స్ అవర్స్కి ఒకసారి టెలికాన్ఫరెన్స్ తీసుకొని అన్ని మండలాల్లో కూడా ఈ తుఫాన్ వల్ల ఏం జరుగుతుంది అనేది మానిటర్ చేయడం జరుగుతూ ఉంది. సో అందరూ ప్రజలందరికీ రిక్వెస్ట్ చేయడం ఏమంటే ఈరోజు రేపు మధ్యాహ్నం వరకు కూడా ఈ వర్షాలు ఇలాగే ఉంటాయి. అందరూ కూడా ఇల్లుకే పరిమితి అయి ఈ ఒక్కరోజు బయట రాకుండా మీ పిల్లలు ఎవరిని బయట పంపకుండా ఇంటి లోపలే ఉండాలని కోరుతున్నాము. సో ఈ నెక్స్ట్ మధ్య రేపు అంటే బుధవారం మధ్యాహ్నం వరకు ఈ వర్షాలు ఉండే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి అందరూ ఇంటి లోపలే ఉండాలని కోరుతున్నాము. Thank you.
ఆ, మనందరికి తెలుసు, ఈ మొంథా తుఫాను నేపథ్యంలో ఆ, ప్రభుత్వము ఆ, ఈ ను- తుఫాన్ కారణంగా ఆ, జరుగుతున్న ఆ, అన్ని ఆ, నష్టాలని పరిశీలించడానికి స్పెషల్ ఆఫీసర్ని కూడా పంపడం జరిగింది. అదేవిధంగా ఆ, అన్ని రకాల చర్యలు తీసుకోవడానికి ఆ, ఈరోజు గౌరవ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఆ, చిత్తూరు జిల్లాలో ఆ, ఆ, అన్ని చర్యలు తీసుకోవడం తీసుకోబడుతుంది. ఆ, ఇక్కడ చూస్తే ఆ, ఈ రోజు వరకు ఆ, చిత్తూరు జిల్లాలో ఎక్కువ వర్షపాతము ఆ, ఈ నగరి, విజయపురం, నిండ్ర ఆ, ఈ ప్రాంతాల్లో ఎక్కువ వర్షపాతాలు ఆ, పడినాయి. ఆ, దాదాపు నిన్న ఒక ఆ, పదిహేను నుంచి ఇరవై మిల్లీమీటర్ వరకు కూడా నిన్న వర్షాలు పడింది. ఇప్పుడు కూడా పడుతున్నాయి. బట్ ఎక్కడ కూడా ఆ, అంత ప్రమాదాలు ఎక్కడ కూడా లేదు. ఆ, అందరూ అధికారులు అందరూ కూడా అప్రమత్తంగా ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా ఆ, ఈ తుఫాన్ని వాచ్ చేస్తూ ఉన్నారు, అన్ని చర్యలు తీసుకుంటున్నారు. ఆ, ఈరోజు చూస్తే ఎక్కడెక్కడ మనకు కల్వర్ట్స్ ఓవర్ఫ్లో ఉన్నాయో, సో ఆ ప్లేసెస్ అన్నీ కూడా ఆ, మనుషులతో గార్డ్ చేయడం జరుగుతుంది. బ్యారికేడింగ్ కూడా పెట్టడం జరిగింది. సో అధికారులు అందరూ కూడా అప్రమత్తంగా ఉన్నారు. ఆ, అదేవిధంగా ఎక్కడైనా చెరువులు, ఆ, దాదాపు చిత్తూరు జిల్లాలో అయితే ఒక యాభై చెరువుల వరకు ఓవర్ఫ్లో అవుతున్నాయి. అవన్నీ కూడా ఇరిగేషన్ అఫీషియల్స్ మానిటర్ చేస్తూ ఉన్నారు. ఆల్రెడీ ఒక పది చెరువులు రెక్టిఫికేషన్ కూడా చేయడం జరిగింది. ఇంకొక నలభై చెరువులు ఈ వర్షాల కారణం వల్ల వర్షాలు కొద్ది తగ్గిన తర్వాత ఆ చెరువులు రెక్టిఫికేషన్ చేయడం జరుగుతుంది. కలెక్టర్ గారు కూడా చెప్పడం జరిగింది. ప్రతి ఎవ్రీ సిక్స్ అవర్స్కి ఒకసారి టెలికాన్ఫరెన్స్ తీసుకొని ఆ, అన్ని మండలాల్లో కూడా ఈ తుఫాన్ వల్ల ఏం జరుగుతుంది అనేది మానిటర్ చేయడం జరుగుతూ ఉంది. సో అందరూ ప్రజలందరికీ రిక్వెస్ట్ చేయడం ఏమంటే, ఆ, ఈరోజు ఆ, రేపు మధ్యాహ్నం వరకు కూడా ఈ వర్షాలు ఇలాగే ఉంటాయి. అందరూ కూడా ఇళ్ళకే పరిమితి అయి ఆ, ఈ ఒక్కరోజు బయట రాకుండా, మీ పిల్లలు ఎవరిని బయట పంపకుండా ఇంటి లోపలే ఉండాలని కోరుతున్నాము. సో ఈ నెక్స్ట్ మధ్య ఆ, ఆ, రేపు అంటే బుధవారం మధ్యాహ్నం వరకు ఈ వర్షాలు ఉండే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి అందరూ ఇంటి లోపలే ఉండాలని కోరుతున్నాము. Thank you.